రాష్ట్రంలో అధికారం మారాక తెలుగుదేశం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచుతూ నిర్ణయం తీసేసుకుంది. 15 రోజుల్లోనే పెంచిన పెన్షన్లను జూలై 1వ తేదీన ఇవ్వబోతున్నారు. సోమవారం ఉదయం 6 గంటల నుంచి గ్రామ సచివాలయ సిబ్బంది పెన్షన్లను పంపిణీ
4000 పింఛన్ నయవంచక మాటలు విందామా?
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
సాల్సాలే నీ గారడి మాటలు, ఆపు నీ నరుకుడు మాటలు. 100 రోజులకే మీ వంకర బుద్ధి తెలిసింది. చెప్పి 4 నెలలయ్యింది. ఆ 4000 దేవుడెరుగు, వచ్చే 2000కే చక్కగా దిక్కులేదు.
అందుకే పేదల కోసం కొడుకు మీదనో, కోడల మీదనో, బిడ్డ మీదనో, అల్లుడు మీదనో ఆధారపడకుండా మందు గోలి.